అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని గురువారం Nagarkurnool district legal cell authority ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ప్రాంగణంలో మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మరియు principal district sessions judge D Rajesh Babu మాట్లాడుతూ, మహిళ అనేక రూపాలుగా సమాజానికి సేవనందిస్తూ సమాజ హితం కొరకు నిరంతరం శ్రమిస్తోందని, అలాంటి మహిళా మనులు అందరికీ మహిళా దినోత్సవం పురస్కరించుకుని వారి సేవలను కొనియాడుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజంలో ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో మహిళలు నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారని, కుటుంబ భారాన్ని, సమాజ హితాన్ని రెండింటినీ సమాన స్థాయిలో పోషించడంలో మహిళలకు ఎవరూ సాటిరారని, మహిళలు మన భారతీయ సాంప్రదాయం ఎప్పుడూ ఉన్నతమైన స్థాయిలోనే ఉంచిందని, మహిళా అభ్యున్నతే సమాజ అభ్యున్నతగా భావిస్తామని, కుటుంబ విలువలను పెంపొందించడంలో మహిళ పాత్ర కీలకమని అన్నారు. అనంతరం district legal cell authority secretary Sabitha మాట్లాడుతూ, అన్ని రంగాలలో మహిళలు తమ వంతు కర్తవ్యాన్ని పోషిస్తున్నారని, గృహిణిగా, వ్యాపారవేత్తలుగా, ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ అధికారులుగా, న్యాయమూర్తులుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, శాస్త్రవేత్తలుగా, తల్లిగా, అక్కగా, చెల్లిగా, అమ్మగా ఎన్నో పాత్రలను విజయవంతంగా పోషిస్తున్నారని, అభివృద్ధి భాగస్వామ్యంలో ముందుకు వెళ్లడంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారని మహిళల సేవలను కొనియాడారు. కాగా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని పలు రంగాల్లో సేవలందిస్తున్న మహిళలను కోర్టు మహిళా సిబ్బందిని న్యాయమూర్తులు సాలువా మెమంటోలతో సత్కరించారు.
సమానమైనటువంటి హక్కు ఉంది అంటే మినిమం భోజనం కూడా మాకు దక్కట్లేదు అనే స్థితి నుంచి ఈ విప్లవం అనేటువంటిది మొదలైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిలో మాకు ఓటు హక్కు కావాలని రాజశేఖర్ సార్ ఇంతకుముందు చెప్పారు, ఓటు హక్కు కావాలి అని చెప్పి పంతొమ్మిది వందల పదిలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో అలా ముందుకొచ్చి ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ యాక్చువల్గా సెలబ్రేట్ చేశారు. ఆ తర్వాత యునైటెడ్ నేషన్స్ అక్కడ ఒక నిర్ణయం తీసుకొని ప్రతి మార్చి ఎయిత్ రోజు మహిళలందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి వాళ్ళకి సంబంధించినటువంటి కష్టాలు, వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు, వాటిని ఎలా సాధించాలి, సాధికారత అనేటువంటిది డిస్కస్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అవ్వాలి, కంపల్సరీ అందరూ దీన్ని రికగ్నైజ్ చేయాలి అనేటువంటిది ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మనకి మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ రోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాం.